హాయ్ అండి, welcome back to our channel. నేను కూరగాయల మార్కెట్కి అయితే వచ్చాను. చాలా నెలలైంది, అసలు సమ్మర్ అంతా నేను అసలు కూరగాయలు తెచ్చుకోలేదు. ఇంక ఇప్పుడు ఎట్లాగో వర్షాలు అయితే పడుతున్నాయి కదా, చల్లగానే ఉందని మా వారు కాలేజీ నుంచి వచ్చిన తర్వాత నేను మా వారిద్దరం అయితే కూరగాయలకైతే వచ్చాము. ఇంక కూరగాయలకు వచ్చి కూరగాయలు తీసుకున్న తర్వాత ఫ్రూట్స్ మార్కెట్కి కూడా వచ్చాము. ఇటు పక్క ఫ్రూట్స్ అయితే అమ్ముతారు. నేను ఇదివరకు కూడా చాలా వీడియోస్లో చెప్పాను, నేను ఎక్కువ ఇక్కడే తీసుకుంటాను ఫ్రూట్స్ మాత్రం. చక్కెరకేళి అరటికాయలు అయితే చూశాను, అస్సలు బాగోలేవు, కొత్తగా కూడా ఏం రాలేవంట. ఇలా ఆల్రెడీ నేను ఎప్పుడు తీసుకుంటాను కాబట్టి తెలిసి ఏంది రాలేదని అడిగారు. ఇంకొకరికనే ఈ మధ్య ఎండాకాలం కదా అందుకని రాలేదని చెప్పాను. ఇంక సరే అని అక్క అయితే కొన్ని జోకులు వేస్తుంటే కొంతసేపు నవ్వుకొని ఇంక మ్యాంగోస్ అయితే తీసుకుందామని అడిగితే అట్లాగే సీజన్ కూడా అయిపోయి వచ్చింది కదా, ఆ అక్క అర డజను 200 చెప్పింది. నేనైతే షాక్ అయ్యా, ఏం చిన్న చిన్న మ్యాంగోస్ మీరు చూశారు కదా, అవి 200 చెప్పిందామా. ఇంక సరే 200 కాదులని ఇంకా ఆమె అయితే నాకు 170కి అయితే ఇస్తాను, మీరు ఇంకెప్పుడు వచ్చేవాళ్ళు కాబట్టి, లేకపోతే అసలు ఇవ్వను, అందరూ కొత్త వాళ్ళకైనా అసలు ఎవరికైనా మేము 200 ఇస్తున్నాను అని చెప్పింది. ఇంకా సరే అని అర డజన్ అయితే తీసుకున్నాం మ్యాంగోలు. ఇంకా ఇంటికి వచ్చేసరికి పిల్లలు అయితే హోంవర్క్ అయితే రాసుకుంటా ఉన్నారు. ఇంకా తర్వాత చిన్నగా కొంచెం సరుకులు కూడా లేవు, సరుపు అలాంటివి లేవు. ఇంక సరేలే అవి కూడా తెచ్చుకుందామని రిలయన్స్కి అయితే వచ్చాము. పిల్లలు కూడా వెళ్దాము రిలయన్స్కి వెళ్దామని అన్నారు. సరే అని రిలయన్స్కి వస్తే ఇక్కడ బట్టలు అన్నీ ఉన్నాయి, అంటే మామూలుగా A to Z అన్నీ ఉన్నాయి. ఇక్కడ మేము ఫస్ట్ అయితే ఏమైనా తీసుకుందామని చూసి డ్రెస్సెస్, మా వారికి ఏమైనా షార్ట్స్, అలాగే పిల్లలకి ఏమైనా డ్రెస్సెస్ అవి చాలా చూసాము. కానీ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది. బాగానే ఉన్నాయి టాప్స్ అవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఇంకా రిలయన్స్లో అయితే ఇంకేమంటే బట్టల సెక్షన్లో అసలు ఏం తీసుకోకుండా ఇటు పక్క వస్తే నాకు ఈ టీ కాఫీలు తాగే అయితే నాకు భలే నచ్చినాయి. ఈ గ్లాసెస్ టీ అసలు ఎంత బాగున్నాయో. నేను ఇది తీసుకునేనని మా వారిని అడిగితే ఏ వద్దు అక్కడే పెట్టేసాను అన్నారు. ఇంకా సరేలని బెడ్షీట్స్ కూడా చూసాము. బెడ్షీట్స్ 6x6 చూస్తే చాలా ఉన్నాయి. నేను తీసుకుందామా అని అంటే దానికి కూడా మా వారు వద్దు అని అన్నారు. నువ్వు అసలు వచ్చింది దేనికి, నువ్వు ఇవన్నీ తీసుకుంటావు, అందుకే నిన్నైతే నేను తీసుకొని రాను ఒకటని చెప్పి ఇదిగోండి ఇక్కడ కూడా చూశారు కదా, ఇక్కడ నేను వాటిని పట్టుకుంటుంటే వద్దు అక్కడే ఉంచాను అన్నారు. నువ్వు వచ్చింది తీసుకొని వెళ్ళు, ఇక్కడికి వస్తే వాటి కాస్తే ఒకటి కొందామని వచ్చి 10 కొనుక్కుంటాం, అందుకే నేనే తెస్తా అన్నా, కానీ మీరు వస్తా అన్నారు అందుకే తీసుకొని వచ్చాను అని అన్నారు. ఇంక సరే అని మొత్తం అయితే ఇంతకీ ఏదన్నా మార్ట్కి వెళ్తే అది రిలయన్స్ అవను ఇంకేదైనా అవను మొత్తం ఒక రౌండ్ వేసి అవన్నీ చూస్తే అదొక సాటిస్ఫాక్షన్. మనం కొన్నా కొనకపోయినా ముందు అదొక సాటిస్ఫాక్షన్ ఉండిద్ది కదా. మొత్తం అన్నీ ఒకసారి అయితే తిరిగి చూస్తే మొత్తం నేను మా పిల్లలందరం కలిసి మొత్తం అన్నీ ఒకసారి అయితే ఓవరాల్గా మొత్తం ఒక రౌండ్ అయితే చూసాము. ఇంకా చూసిన తర్వాత మా పిల్లలు అయితే చాక్లెట్లు, బిస్కెట్లు వాటన్నిటి మీద అయితే నేను కొనుక్కుంటా నేను కొనుక్కుంటా అన్నారు. నేనైతే వద్దన్నాను. నేనైతే కొన్ని అయితే సెలెక్షన్ చేసుకున్నాను, అంటే తీసుకునే సరుకులు. నేను ఇక్కడ ఇన్స్టెంట్గా స్నాక్స్ తీసుకుంటే మా వారు వద్దు ఇన్స్టెంట్ స్నాక్స్ అని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టించారు మా పాప చేత. బిల్లు వేపించడానికి అయితే వెళ్ళాము. ఇంకేపీయడానికి వెళ్తుంటే ఇక్కడైతే పుట్నాల పప్పు అయితే ఉన్నాయి. కొంచెం పుట్నాల పప్పు అయితే తీసుకొని అవి తినుకుంటా కొంచెం మాటలు అయితే తిరిగాను. మీరు కూడా ఇంతేనా, ఇట్లా చేస్తారా? ఇంక ఇక్కడ మా వారు బిల్లు అయితే వేపిస్తుంటే నేనైతే బయటకు వచ్చేసి మా పాప అలాగే మా బాబు చాక్లెట్ కిండర్ జాయ్ అయితే తీసుకున్నారు. మేము ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకైతే స్నానం చేయించి మిగతా హోంవర్క్ కూడా కంప్లీట్ చేయించేసాను. కంప్లీట్ చేయించిన తర్వాత ఈవినింగ్ పొద్దున ఆల్రెడీ సాంబార్ అయితే చేశాను, అది అయిపోయింది. ఎట్లాగో మ్యాంగోస్ అయితే తెచ్చాను కదా, పెరుగన్నంలో అయితే తిందామని మామూలుగా పెరుగన్నం అయితే కలుపుతా. పిల్లలకు మ్యాంగోస్ అయితే కట్ చేసి పెట్టాను. వాళ్ళు టీవీ చూస్తా ఒకే చెరొక ముక్క తీసుకున్నారు. నేను పెరుగన్నం పెడుతుంటే తింటున్నారు కానీ అసలు ఆ దృష్టి అంతా వాళ్ళ తిండి మీద లేదు, ఆ టీవీ మీదే ఉంది. చెరొక ముక్క తిన్నారు అంతే. ఇంక నేనైతే వాళ్ళకి అన్నం పెట్టేసేసి ఇంక నేను కూడా ఇంట్లో కొంచెం పనులు ఉంటే అవన్నీ అయితే చూసుకున్నాను. అన్నం తినమంటే మాత్రం పిల్లలు ఎంత టైం తీసుకుంటారు. మరీ ముఖ్యంగా మా పిల్లలైతే అన్నం తినమంటే చాలు సుమారు ఒక గంట అయినా తింటూనే ఉంటారు. ఎందుకంటే టీవీ చూస్తారు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా. అందుకే నేను పెడతాను, వాళ్ళు తినమంటే గంట అయినా తింటారని. నేను పెడితేనేమో ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తారు. ఇంక సరే అని వాళ్ళు తినటం అయితే వాళ్ళకి పెట్టిన తర్వాత కొంతసేపు అలా బయటికి వెళ్తే మా ఓనర్ అంకుల్ వాళ్ళు చిలుకలు అయితే పెంచుకుంటున్నారు. చిలుకలు పెంచుకుంటుంటే గుడ్డు అయితే పెట్టిందంట ఒక చిలుక, రామ చిలుకలు అవి అయితే పెంచుకుంటున్నారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇలా గుడ్డు అయితే. మీరు కూడా ఎప్పుడైనా చూసారా? కామెంట్ అయితే చేయండి. ఇలా ఇప్పుడని చూపిస్తున్నారు కదా, ఆ చిలుక అయితే గుడ్డు అయితే పెట్టిందంట. ఇంకా ఆ గుడ్డు పెడితే ఆ గుడ్డుని ఇప్పుడు విజయవాడ అయితే తీసుకొని వెళ్తున్నారు వాళ్ళు. విజయవాడ వెళ్తా వెళ్తా నాకైతే చూపించారు. నేనైతే చాలా షాక్ అయ్యా. చిలుక గుడ్డు ఇటు మరి చిన్నగా ఉంది చూశారు కదా, చాలా బాగున్నాయి రామ చిలుకలు. మా అంకుల్ వాళ్ళు ఎప్పటి నుంచో పెంచుకుంటున్నారు వీటిని అయితే. ఇంకా అక్కడే కొంతసేపు ఉండి ముచ్చట్లయితే ఆడేసి కొంతసేపు ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ సరుకులు కూరగాయలు అవేమీ సర్దుకోలేదు. ఇంక ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంక ఇవి సర్దేసేసుకొని పనుకుందామని ఇంకా కూరగాయలు అలాగే సరుకులు అయితే సర్దుకుంటున్నాను. కూరగాయలు నేను ఎప్పుడైనా తెచ్చుకున్నా వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఇలా కొంతసేపు అయితే బయట గాలికి ఫ్యాన్ గాలికి అయితే ఉంచేసేసి ఇంక వేటికి వాటికైతే సపరేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకుంటాను. అట్లాగే పచ్చిమిరకాయలు తొడియాలు తీసుకోవడం అవన్నీ చేసుకుంటాను. ఎందుకంటే పచ్చిమిరకాయలు కూడా తొడియాలు తీసుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉంటాయి.
అందుకని పచ్చిమిరకాయలు అయితే తొడియాలు తీసుకుని పెట్టేసేసుకుంటాను. క్యారెట్ అలాగే బీట్రూట్ అన్నీ తెచ్చుకున్నాను ఈసారి. మా వారు వెళ్తే ఏంటంటే కొన్ని తెస్తారు, మా వారికి నచ్చినవి తెచ్చుకుంటారు. నేను చాలాసార్లు అన్నాను మీకు నచ్చినవి తెచ్చుకుంటాం మాకు నచ్చినవి తేవా అని. మా వారేమో హెల్త్కి మంచిదని ఇది తెస్తున్నా అంటారు. నేను వెళ్తే మాత్రం అందరికి నచ్చినాయి అంటే బంగాళదుంప అయితే మా వారు అస్సలు తేరు, నాకేమో బాగా ఇష్టం, నాకు పిల్లలకి బంగాళదుంపలు. ఇంకా అవన్నీ కూరగాయలు సర్దుకుంటూ ఉంటుంటే ఇక్కడైతే 2 మైసూర్ శాండల్ సోపులు ఉన్నాయి కదా, అవైతే ఫ్రీగా ఇచ్చారు. మనం లక్షలు పెట్టి ఏదైనా తీసుకున్నా కానీ ఫ్రీగా వస్తే ఏదన్నా అసలు ఆ హ్యాపీనెస్సే వేరు కదా. మేము ఇవన్నీ తీసుకున్నందుకు 90 రూపీస్ ఏమాయి ఆల్రెడీ ఉన్నాయంట. అందుకని ఏదో 90 రూపీస్కి ఏమైనా తీసుకోమంటే మేమైతే 2 మైసూర్ శాండల్ సోపులు అయితే తీసుకున్నాం. నాకైతే చాలా బాగా అనిపించింది, ఫ్రీగా వచ్చింది కదా. ఎంతైనా ఫ్రీగా వస్తే అదే వేరు, చాలా బాగుంటాయి. నేను కూరగాయలు సరుకులు అవన్నీ సర్దుకుంటుంటే అనుషక్క వచ్చి ఏం చేస్తున్నావు అనుష అని అనింది. ఇలా కూరగాయలు అయితే సర్దుకుంటున్నాను అక్క, మార్కెట్కి కూడా వెళ్ళాను, సరుకులు కూడా తెచ్చుకున్నాను కావాల్సినవి అని చెప్పాను. ఇంకా సరే అని నేనైతే అసలు కూరగాయల సరుకులకి వెళ్ళింది రిలయన్స్కి, ఓన్లీ కొబ్బరి నూనె డబ్బా ఇంకా సరుపు అయితే తెచ్చుకుందామని వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పన్నీరు అట్లాగే బాస్మతి రైసు, మా వారేమో షూస్ అన్నీ తెచ్చుకున్నారు. అంటే మేమేదో ఒక 300 అలా బిల్ అయిద్ది అనుకున్నా, అంత తక్కువలో తీసుకుందాం అనుకుంటే 1000 పెచ్చి అయింది. ఇంక అన్నీ సర్దేసేసుకొని ఇంక మార్నింగ్ అంటే దోశలకైనా ఇడ్లీకైనా దేనికి పోయలేదు, అందుకని పెసర దోశకైతే పోద్దామని పెసర దోశకైతే పోసాను. పోసి పెట్టిన తర్వాత ఆల్రెడీ ఇందాక కట్ చేసేసుకున్న మామిడికాయ అయితే ఉంది కదా, పిల్లలు పెరుగన్నంలో తింటారని వాళ్ళైతే అస్సలు తినలేదు. ఇంకా సరే అని బాదం పప్పు అయితే నానబెట్టేసేసి ఇంక వాటిని చూస్తుంటేనే వేస్ట్ చేయబుద్ధి కావట్లేదు. ఇంకా సరే అని నేనే తింటున్నాను. ఇంకెవ్వరు మా పిల్లల్ని తినమన్నా మా వారు తినమన్నా మేమైతే తినం తినం అని అన్నారు. ఇంక సరే మనకైతే తప్పదుగా, అలా చూస్తా చూస్తానే వేస్ట్ అయితే అసలు చేయలేము. ఇంక అందుకని నేనే మ్యాంగోలు అయితే తిన్నాను. అంతే ఫ్రెండ్స్ ఈ video. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.